రైతులు రాజ్యాంగం అనే ఈ ప్రస్తావనలో రైతు అనే పదం చాలా ఆలస్యంగా వచ్చింది పేరు. తెలంగాణలో అంతకంటే ముందు భూస్వాములు, జమీందారులు, జాగీర్దారులు ఈ వ్యవస్థ ఒక్కొక్కరి దగ్గర వేరే ఎకరాలు వాళ్ళ ఆధీనంలోనే ఉండేటివి. రవి గారు రెండు మూడు చాలా కీలకమైన అంశాలు ప్రస్తావనకు తీసుకొచ్చిండ్రు. ఆ రోజులలో ఆ వ్యవస్థను సంస్కరణల ద్వారా ఎప్పటికప్పుడు అనేకమైన మార్పులు తెస్తూ ఆ భూస్వామ్య వ్యవస్థ నుంచి భూ సంస్కరణలు రావడం, భూములు పంపకం చేయడం, మళ్ళీ దాని తర్వాత అప్పట్లో దున్నేవాడిదే భూమి, భూ పోరాటాలు తెలంగాణ ప్రాంతంలో చాలా చరిత్రలో ఇప్పటికి కూడా చదువుకుంటాం మనం. ఇట్లాంటి అన్ని విషయాలు ఒక్కసారి ఆలోచన చేసుకుంటే మనం ఎన్నో గుణపాఠాలు నేర్చుకున్నాం. ఆ రోజులలో ఆ వ్యవస్థ నుంచి పటేల్ పట్వారి వ్యవస్థ ఉన్నప్పుడు కూడా అప్పట్లో వాళ్ళ దస్త్రాలలో ఒక రైతు పేరు రాసి వృత్తి ఏమిటి అంటే కాపుదనం అని రాసేవాళ్ళు, వ్యవసాయం అని రాసేవాళ్ళు కాదు. కాపుదనం అంటే కాపుదనం అంటే వ్యవసాయం. అట్లా వ్యవసాయం చేసే వాళ్ళకి కులము లేదు, మతము లేదు, ప్రాంతము లేదు, భాష కూడా లేదు. అందువల్ల ఇది ఒక ప్రధానమైన వృత్తి, అంత గౌరవప్రదమైన వృత్తి. నేను అనుకుంటా మొదటి నుంచి ఇప్పుడు ఆ వృత్తికి కొంత మసకబారింది. కానీ ఒక్కసారి మనం వెనకకు తిరిగి ఆలోచన చేసుకుంటే ఆనాటి పెద్ద పెద్ద మహానుభావులంతా రైతే దేశానికి వెన్నెముక అన్నారు, రైతును అన్నదాత అన్నారు. ఇందాక చాలామంది మాట్లాడేటప్పుడు కళ్ళం ప్రస్తావన వచ్చింది. రైతు దానం చేసేవాడే కానీ చేయి చాచేవాడు కాదు. పరిస్థితులు మారిపోయినాయి. ఇప్పుడు రైతు ప్రభుత్వాల పక్కన చూస్తున్నాడు. కాలం మారిపోయింది, సంస్కరణలు వచ్చినాయి, అయినా సంపూర్ణం కాలే.
వీటిని సంపూర్ణంగా అన్ని విషయాల కంటే ముఖ్యంగా చాలా ఉన్నాయి ఇందులో. భూమి అనేది రైతుకు ఉండే హక్కుగా మన భారతదేశంలోనే కాదు, మన తెలంగాణలోనే కాదు, యునైటెడ్ అసెంబ్లీ కూడా తీర్మానం చేస్తూ రైతుకు కూలీకి భూమికి హక్కు ఉంది అనే మాట ఒక తీర్మానంలో ఆనాడు పెట్టిన సంగతి మనం గుర్తుంచుకోవాలి. సో ఈ విధంగా మారిన పరిస్థితులు, సంస్కరణలు చేస్తూ వస్తున్న సందర్భంలో ఇప్పుడు రైట్ టైం మనకి కరెక్ట్గా చాలామంది పెద్దలు మాట్లాడుతున్నప్పుడు వాస్తవాలు బయటకు వచ్చినవి కాబట్టి దీన్ని రాజకీయాలకు అతీతంగా ఆలోచన చేసినప్పుడే దీనికి పరిష్కారం దొరుకుతుంది. రాజకీయాలకు లోబడి అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారం నుంచి తొలగిపోయిన తర్వాత ఇంకొక మాట, ఇంకో ఇంకొక మాట మాట్లాడినప్పుడు అసలు ఉద్దేశం ఇంత గౌరవప్రదంగా ఉండే వ్యవసాయ వృత్తి దీనికి మనము తెలిసుండి కూడా ఇంకా భావి తరాల వాళ్ళకి దీని ప్రభావం ఉండకుండా ఉండాలి అని అంటే రాజకీయాలకు అతీతంగానే మనం ఆలోచన చేయాలి. సమస్యలు వస్తూ ఉంటాయి, సమస్యలను పరిష్కారం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి మనకి. సో ఇందులో ప్రధానంగా జమీందారీ వ్యవస్థ పోయిన తర్వాత ఒక సందర్భంలో రవి గారు ఇప్పుడే అన్నారు, కౌలు రైతు విషయం ప్రస్తావనకు వచ్చింది. కౌలు రైతు అనేది ఎప్పటి నుంచో ఉంది. ఒక సందర్భంలో ఇందిరాగాంధీ గారు ఒక వ్యవసాయ స్నాతకోత్సవంలో అన్నమాట, షేర్ క్రాపింగ్ అనే మాట ఆమె ప్రస్తావనకు తీసుకొచ్చింది. అంటే పంట పంచుకోవడం. ఒక భూమి యజమాని దగ్గర ఒక కౌలుకు తీసుకున్న ఒక కౌలు రైతు పెట్టుబడి భూమి యజమాని పెడతాడు, కష్టం కౌలు రైతు ఇద్దరు కలిసి కష్టపడతారు. పంట పండిన తర్వాత సరిసగం పంచుకునే సాంప్రదాయం చాలా కాలం వరకు ఉండింది. అందుకే ఇందిరాగాంధీ గారు షేర్ క్రాపింగ్ అనే పదం హిందీలో మాట్లాడింది. అయితే సమస్యలు వచ్చినాయి. మనం రెవెన్యూ రికార్డులలో రాసేటప్పుడు కబ్జాదారు కాలం కొన్ని సమస్యలను సృష్టించింది. కానీ ఆ రోజు నేను ఒకసారి సునీల్ గారిని అడిగిన, ప్రభుత్వ భూములు కానీ పట్టా భూములు కానీ కొంతకాలం దానిపైన నిరంతరంగా తను వ్యవసాయం చేసి ఉంటే అతనికి హక్కు కల్కి కల్పించే చట్టం ఉండింది అప్పుడు. ఇవన్నీ ఒక్కసారి వెనకటి చట్టాలు, వెనకటి ఆలోచనలు చూస్తే చాలా బాగా జరిగిన. ఎప్పుడు కూడా రైతు, రైతు కూలి, కౌలుదారు మధ్యన మనస్పర్ధలు ఎప్పుడు రాలే. ఈ మధ్యకాలంలో చాలా వచ్చినాయి. లాయర్ గారు అయితే మాకు అనేక సందర్భాలలో ఈ భూమికి సంబంధించిన ధరణి సమస్య వచ్చినప్పుడు కూడా చాలామంది పెద్దలు మాకు పుస్తకాలతో యుక్తంగా రాసి మాకు కొన్ని సూచనలు కూడా చేసిండ్రు. సో ఇందులో ఇప్పుడు మనం చేయాల్సిందంతా కూడా రాజకీయాలకు అతీతంగా రైతు రాజ్యాంగం అనే ప్రస్తావన వచ్చినప్పుడు చట్టాలలో మార్పులు తేవాలనా, లేకపోతే రాజ్యాంగ సవరణ చేయాలా? రాజ్యాంగ సవరణ అనేది కూడా మన కళ్ళ ముందు జరిగిన మాట. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పంచాయతీరాజ్ వ్యవస్థ అనేక సార్లు మలుపులు తిరుగుతూ అనేక సలహాలు తీసుకుంటూ జలగం వెంగళరావు గారు కూడా జిల్లా పరిషత్ చైర్మన్గా అట్లాంటి వాళ్ళు ఆనాడు ముఖ్యమంత్రులుగా బాధ్యతలు తీసుకున్నప్పుడు కూడా వారితో కమిటీ కూడా వేసిన సందర్భాలు ఉన్నాయి. చివరిగా డెబ్భై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ చేసిన తర్వాత అనేకమైన మార్పులు వచ్చినాయి. లోకల్ బాడీస్ అన్నీ కూడా సక్రమంగా రిజర్వేషన్స్ కానీ ఇంకొకటి కానీ వాళ్ళకు నిధులు కానీ ఎన్నికలు కానీ ఇవన్నీ కూడా సక్రమంగా రిజర్వేషన్స్ డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగం సవరణ తర్వాత జరిగినాయి. అందుకే రాజ్యాంగంలో రైతు, వ్యవసాయము దీనికి ఏమైనా సవరణ అవసరమా అనేది కూడా మనం ఆలోచన చేయాలి, చర్చించుకోవాలి కూడా. కాబట్టి ఇప్పుడు మన ముందున్న కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. రెండు వేల పదమూడు భూసేకరణ ద్వారా కానీ, ప్రాజెక్టులు కానీ, ప్రజా అవసరాలకు తీసుకునే భూములు కానీ, ఎప్పటి నుంచో బ్రిటిష్ కాలం నుంచి మొన్నటి వరకు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం వరకు కూడా అనేక రకాలుగా ఎప్పటికప్పుడు అవసరాలను బట్టి ఒకప్పుడు నాగార్జున సాగర్ నిర్మాణం జరిగేటప్పుడు భూమికి భూమి ఇచ్చిండ్రు.
మునిగిపోయిన భూములకి. ఇప్పుడు భూమి లేదు ఇవ్వడానికి. రెండు వేల పదమూడు చట్టంలో అనేకమైన అంశాలు ఉన్నాయి. కంపన్సేషను, నగదు ఏ విధంగా ఇవ్వాలి, రీహాబిలిటేషన్ ఏ విధంగా జరగాలి, వాళ్ళని రీసెటిల్మెంట్ ఏ విధంగా చేయాలి అనేది చాలా స్పష్టంగా అందులో ఉన్నా కూడా ఆయా రాష్ట్రాలకు ఆ చట్టం ఏం చెప్పింది, మీ మీ రాష్ట్రాలలో చట్టం తీసుకురండి, కానీ రెండు వేల పదమూడు చట్టం కంటే ఇంకా మెరుగైన చట్టం తీసుకురండి అనే మాట అందులో చెప్తే మెరుగైన చట్టము మన రాష్ట్రంలో వచ్చినట్టుగా మనకు దాఖలాలు లేవు. అందువల్ల ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు జరుగుతున్న విషయాలు. రాను రాను వాస్తవంగా మనం ఒప్పుకోవాలి, మారుమూల ప్రాంతాలలో కూడా భూముల ధరలు పెరిగినాయి. ఒకప్పుడు భూమి శిస్తు కట్టలేక రైతు తన భూమిని సరెండర్ చేసిండు, అట్లాంటి పరిస్థితులు ఉండే. కానీ ఇప్పుడు అట్లా కాదు. కష్టం చేసి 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 పెట్టుబడి పెట్టి చెమటోడ్చి, అంతెందుకు భయానకమైన కరోనా టైంలో రైతులు అందరం కూడా అనేకమైన ప్రికాషనరీ మెజర్స్ తీసుకున్నాం, మందులు తీసుకున్నాం, ఇంజక్షన్లు తీసుకున్నాం. కానీ రైతు ఆయన భార్య పంట పొలాలలో పోయిండ్రు, మాస్క్ కూడా పెట్టుకోలే, వాళ్ళకి ఏ విధమైన మందులు అందుబాటులో లేవు. అయినా ఆరోగ్యకరమైన పంట పండించి పండ్లు, కూరగాయలు, స్వచ్ఛమైన పంట అంతా కూడా హైదరాబాద్ లాంటి నగరానికి వాళ్ళే తీసుకొచ్చి సరఫరా చేసిన సందర్భం. అంటే రైతును ఆనాడు ఏ విధంగా రైతు దేశానికి వెన్నెముక అన్నారో, కష్టకాలంలో కూడా రైతు ఆ విధంగా తన ఏ విధమైన ఇబ్బంది లేకుండా మనకు అందించిన సందర్భం ఒకసారి మననం చేసుకోవాలి. పసుపు పంట అంతరించిపోతుంది. పసుపు నాకు తెలిసి కరోనా సమయంలో పసుపును బాగా వాడుకున్నారు, దానివల్ల మంచి ఫలితాలు వచ్చినాయి ఆరోగ్య ఆరోగ్యంగా ఉండడానికి. మిరియాలు కానీ, అల్లం కానీ, ఎల్లిగడ్డ కానీ ఇవన్నీ కూడా మన సాంప్రదాయ పంటలు. ఇవన్నీ మెల్లమెల్లగా సంతరించిపోతున్నాయి. మా నాయక్ గారు అన్నారు చెరుకు పంట విషయంలో, చెరుకు పంట కూడా సాంప్రదాయ పంటనే. సో ఇంకా నేను ఎక్కువగా మాట్లాడకుండా పెద్దలు మీరు అనేకమైన సూచనలు చేసినారు, నేను రాసుకున్నా కూడా మా పైన గురుతరమైన బాధ్యత ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ బాధ్యతలు మాకు అప్పజెప్పక ముందు కూడా మాతో అన్నమాట, మీ పైన ఈ బాధ్యత పెడుతున్నా, మీరు జాగ్రత్తగా ఈ కమిషన్ ద్వారా మెరుగైన సూచనలు చేయండి అని చెప్పడమే కాకుండా చివరికి ఈ ధరణిలో అనుభవం ఉన్న సునీల్ గారిని కూడా ఈ కమిటీలో పెడితే బాగుంటుంది. ఈ భూమి సమస్య అనేది నిరంతరం ఉంటుంది కాబట్టి వారిని కూడా అదే దృష్టితో అదే కోణంతో వారిని కూడా మాతో పాటుగా కమిటీలో పెట్టిండ్రు. వారి సూచనలు తీసుకుంటున్నాం. నేను అన్నిటికంటే ముఖ్యంగా ఇందాక రవి గారు అన్నారు, సస్పెన్షన్ విషయంలో కానీ అక్కడ రైతులు నిరసన తెలిపే విషయంలో కానీ నేను మొన్ననే రెండు మూడు సార్లు అడిగిన, మనం ఏమనుకున్నాం ఆ రోజు సమావేశంలో, ఒక నడుస్తున్న ఇండస్ట్రీకి పోదాం, ప్రత్యక్షంగా మనమందరం కలిసిపోదాం, అక్కడ అందరితో కూడా మాట్లాడదాం, యాజమాన్యంతో మాట్లాడదాం, రైతులతో మాట్లాడదాం, ఉద్యమకారులతో మాట్లాడదాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ప్రభుత్వానికి ఒక సూచన చేయడానికి అవకాశం ఉంటుంది. రెండవది, ఇంకొక ప్రాంతంలో ఇంకా దీనికంటే ఎక్కువ ఉధృతంగా ఈరోజు కూడా జరుగుతున్నట్టుగా చెబుతున్నారు పెద్దలు. దాన్ని కూడా ఏదేమైనా ఎట్లాంటి ఉద్యమమైనా కూడా అది కొన్ని వాస్తవాలు ఉంటాయి, కొన్ని ఎమోషన్లు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం మాత్రం మమ్మల్ని ఏ విధంగా ఈ సమస్యల విషయంలో బరువు బాధ్యత పెట్టినరో నేను మీ అందరితో కూడా మనవి చేస్తా ఉన్నా. ఈ బాధ్యత ఈ బరువు మీ మీద కూడా ఉన్న ఉన్నది అనుకోండి. మాకు మంచి సూచనలు చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మేము ఏదైనా కూడా నిక్కచ్చిగా ఉన్నది ఉన్నట్టుగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మనందరిది బాధ్యత, మనము రైతు పక్కన నిలబడాలి అనే మాట మా ఆలోచన. ఇంకా రైతుకి అనేకమైన ఇబ్బందులు ఉన్నాయి. ప్రొక్యూర్మెంట్ దగ్గర నుంచి, మినిమం సపోర్ట్ ప్రైస్ దగ్గర నుంచి, మార్కెటింగ్ వ్యవస్థ, దళారీ వ్యవస్థ. నిన్ననే వరి ధాన్యం మహబూబాబాద్లో నకిలీ విత్తనాలు అమ్మిండ్రని అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా మీరు ఇక్కడ వచ్చిన వాళ్ళే కాకుండా మీ సలహా సూచనలు మాకు అవసరము. మీరు కూడా ఈ వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్లో మీరు భాగస్వాములు. ఇందాక మల్లేష్ గారు అన్నారు, అనేక విషయాలు మీరు ప్రస్తావనకు తీసుకొచ్చిండ్రు. అవి కూడా మీరు మాట్లాడిన విషయాలన్నీ కూడా మా మనలో ఉన్నాయి. మేము ఆలోచన చేసుకున్నాము, అన్నీ కూడా ఐడెంటిఫై చేసి పెట్టుకున్నాము. ఇక ఈ నాలుగు తొమ్మిదో తేదీ వరకు ఈ ప్రభుత్వ సంబంధించిన విజయోత్సవాలు జరుగుతాయి. దాని తర్వాత మేము నిరంతరం జిల్లాలు తిరగడం కానీ, రైతుల దగ్గరికి పోవడం కానీ, సమస్యల పరిష్కారం దిశలో కానీ, ఇంకా భూమికి సంబంధించినప్పుడు ధరణి సమస్య కూడా చాలా కీలకమైంది. అది పూర్తిగా రేపు తొమ్మిదవ తేదీలో తేదీ నాడు అసెంబ్లీలో బిల్లు పెట్టబోతున్నారు. కంపెనీ ఇప్పటికే మార్పు జరిగింది, పేరు కూడా నిర్ధారణ అయింది. ఇంకా అడుగు ముందుకు వేయడానికి నిన్ననే రెవెన్యూ మినిస్టర్ గారి దగ్గర నేను సునీల్ గారి దగ్గరికి వెళ్ళి కొన్ని సూచనలు చేసినాం. దాంట్లో భాగంగా జమాబందీ పెడతారా, లేకపోతే రెవెన్యూ సదస్సులు అంటారా, నిరంతరం సంవత్సరానికి ఒకసారైనా గ్రామాలకు పోవాలి రెవెన్యూ అధికారులు.